శుభోదయం శుభోదయం దోస్తులు, శుభ బుధవారం అందరికీ. అన్నం నిండాగా పొంగిపోతుంది చూడండి. కుండలో వంటలు, కట్టెల పొయ్యి పైన కుండలో వంటలు. అస్సలు కుండలో వండితే మళ్ళీ రోజు వరకు కూడా ఉంటుంది ఫ్రెండ్స్ మంచిగా. నిన్న పొద్దున కూడా తిన్నా నేను. 10 గంటల 12 గంటల వరకు కూడా మంచిగా ఉంటుంది అన్నం, అస్సలు ఏమైతలేదు, మంచిగా మగ్గుతుంది. ఒక్క చుక్క నీరు లేకుండా ఆ కుండ వేడికే మగ్గిపోతుంది. ఎక్కువ అయింది అన్నం 2 పూటలకు. ఇప్పుడు పులిహోర కలుపుతాను, నిమ్మకాయ పులిహోర కలుపుకుంటా. నీళ్ళు స్నానం చేసేసాను, నీళ్ళు వేడైనాయి, అన్నం పెట్టాను. ఈరోజు సింపుల్ పులిహోర ఒకటే, ఏం చేయను. నిన్న కూడా దోశ చేసిన, దోశ చట్నీ చేసిన, అంతే. మధ్యాహ్నానికి అదే చట్నీ వేసుకొని తినేసిన. నైట్కి మా ఆయన కాడికి దోశలు వేసి ఇచ్చిన, మళ్ళీ నేను అన్నం అంటే పాలు అన్నం తిన్నా. కూరగాయలు చేసి ఒక వేస్ట్ అవుతున్నాయి, తింటలేం చేస్తలేం. మంచిగా పొడి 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 అవుతుంది చూడు అన్నం కూడా. అమ్మో మొన్న వేడి వేడి అన్నం కలిపి ముద్ద ముద్ద అయింది. అందుకోసం ఈరోజు చల్లగా అయ్యేంత వరకు అన్నం దింపి పెట్టిన. బాగా మగ్గి పూలు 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 అయినాక తీసి ఒక తట్టలో వేసి ఆరబెట్టి చేసుకుంటాను ఫ్రెండ్స్. ఎందుకంటే మొన్న మీకు చూపించాలన్న ఆత్రాటంలో వేడి వేడిది అట్లే పోపులు వేసేసాను, ముద్దలాగా అయింది అన్నం. ఫుల్ తిట్లు తిన్నా రోజు. యూట్యూబ్ మహిమ మొత్తం. నిదానంగా అయినా చేసుకోవచ్చు కదా వీడియోలు. అన్నం అయింది, ఇంక నిప్పులు మొత్తం బయటికి గుంజేసేయాలి, మాడిపోతుంది. ఆ కుండ వేడికే బాగా మగ్గిపోతుంది. మీరేం వంటలు చేశారు కామెంట్ చేయండి. నేనైతే అన్నం చేసి పులిహోర కలుపుకుంటున్నాను. చిక్కుడుకాయ గిల్లుకుంటూ వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. స్నానం చేసేసిన, స్నానం అయిపోయింది. నీళ్ళు బొగాని ఖాళీ బొగాని చూడు. ఫస్ట్లో ఏమే నీళ్ళు పెట్టుకున్నా, 5కి లేచినాయి. అలా ముగ్గు వీడియో పెట్టాను, కానీ ముగ్గు వీడియోకి వాయిస్ ఓవర్ ఇవ్వకుండా మర్చిపోయి అట్లనే ఇచ్చింది. కొన్ని తొందరపాటు ఉన్నాయి నావి పనులు. మంచిగా మాటలు ఇచ్చింటే సరిపోతున్నాయి, కానీ మాటలు ఇవ్వలే. రాధిక కలిసి కామెంట్ పెట్టింది, గుడ్ మార్నింగ్ నాన్న అని చెప్పేసి. అందరికీ శుభోదయం.